సోషల్ మీడియాలో మహిళలను అసభ్యకరంగా దూషిస్తే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని ఏపీ మహిళా సహకార ఆర్థిక సంస్థ రాష్ట్ర చైర్పర్సన్ కావలి గ్రీష్మ అన్నారు. గుంటూరులోని జిల్లా మహిళా ప్రగతి ప్రాంగణంలోని రాష్ట్ర కార్యాలయంలో గ్రీష్మ బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రంలో మహిళలు, యువతకు అండగా నిలబడతామన్నారు. ఈ సందర్భంగా ఆమె తల్లి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మాజీ స్పీకర్ కె ప్రతిభా భారతి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గ్రీష్మ మీడియాతో మాట్లాడుతూ ఈ పదవిలో ఉన్నంత కాలం మహిళల అభ్యున్నతికి, ఆర్థిక స్వావలంబనకు కృషి చేస్తానని తెలిపారు. సోషల్ మీడియాలో పోస్టుల వల్ల ఒక మహిళగా ఎంతో ఆవేదన అనుభవించానని తెలిపారు. గత వైకాపా ప్రభుత్వం తనను ఎన్నో ఇబ్బందులకు గురిచేసిందని, చంద్రబాబు, లోకేష్ అండతో తట్టుకుని నిలబడ్డానన్నారు. వైకాపా నేతల అసభ్యకర రాతలకు బుద్ధి చెప్పేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. తనకు పదవి ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నేను నాలుగో తరం రాజకీయ నాయకురాలిని మా ఇంట్లోని. అలాంటిది ఫస్ట్ మెరిట్ చూసి తర్వాతే పొలిటికల్గా షైన్ అవ్వాలి అన్న దృష్టితోటి మా అమ్మగారు నన్ను చిన్నప్పటి నుంచి పెంచడం జరిగింది. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నన్ను బ్లెస్ చేయడానికి మా అమ్మగారు వచ్చారు, మా అత్తగారు వచ్చారు. ఇది నాకు చాలా ఆనందకరంగా ఉంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే లోకేష్ అన్నకి చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి నేను చాలా సబ్జెక్ట్స్ మీద పోరాడాను, చాలా సబ్జెక్ట్స్ గురించి మాట్లాడాను. అంటే పార్టీలో జరుగుతున్న ఏదైతే లాస్ట్ ప్రభుత్వం ఏదైతే మమ్మల్ని పార్టీగా తొక్కేద్దాం అన్న వాటి గురించి, వాటి సబ్జెక్ట్ గురించి నేను చాలా మాట్లాడాను. బట్ యాజ్ ఎ ఉమెన్ నేను చాలా సఫర్ అయ్యాను. మీకు తెలుసు సోషల్ మీడియాలోని.